Welcome to Jana Times, మా గలం ప్రజాపక్షం.
విజేత కంటి వైద్యశాల డాక్టర్ వి హజరత్ కుమారి గారి సారథ్యంలో ఎన్నో వేల మందికి కంటి చూపు ప్రసాదించి రోగులకు అత్యాధునిక వైద్యాన్ని అందిస్తున్నారు. వెంటనే సంప్రదించండి విజేత కంటి వైద్యశాల, కెనరా బ్యాంక్ పక్కన, బాబు ఐస్ క్రీం ఎదురు వీధి, బృందావనం, నెల్లూరు.
Welcome to Jana Times. Ramanarayana Reddy గారు ఏమి చెప్పారు ఏమి చెప్పారు? ఒక అన్నదమ్ముడికి అప్పజెల్లెళ్ళు అంటే చాలా ప్రేమ ఉంటుంది. కానీ ఇటువంటి అప్పజెల్లెళ్ళు పుట్టకూడదు అని భగవంతుడిని కోరుకునే వాళ్ళు కూడా ఒక ఇద్దరిని చూసిన తర్వాతనే అది దిమాక్ సమాజ్ అయింది.
వాళ్ళు ఏం సమాధానం చెప్తాడు అని అడుగుతున్నా. వివేక హత్యకి నేరుగా ఇవాళ ముఖ్యమంత్రి కుటుంబమే దీనిలో ప్రాధాన్యత ఉంది. ప్రథములుగా వీళ్ళే ముద్దాయిలని తోడబుట్టిన చెల్లెళ్ళు, తండ్రిని కోల్పోయిన బిడ్డ ఒకరైతే, తండ్రి తర్వాత తండ్రి అంతటి అన్న అని చెప్పి 3600 కిలోమీటర్ల ఆయన కోసం పాదయాత్ర చేసి తన ప్రాణం మీదకి తెచ్చుకున్న మరొక చెల్లెలైతే, వీళ్ళిద్దరు కలిసి చెప్తున్నది ఇవాళ ఈ జగన్మోహన్ రెడ్డి గారి కుటుంబమే తన కుటుంబాన్ని ఆర్థికంగా అభివృద్ధి చేసుకుంటున్నటువంటి జగన్మోహన్ రెడ్డి పార్టీ అయిన వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కావాలన్నా, హత్య రాజకీయాలతో ఈ రాష్ట్రాన్ని భ్రష్టు పట్టించి ఈ రాష్ట్రంలో ఎవరికి కంటి మీద కునుకు లేకుండా చేసి మాట్లాడితే పోలీసుల ద్వారా అరెస్టులు చేయించి జైళ్లకు పంపించి లాఠీలతో కొట్టించేటువంటి వీళ్ళు కావాలన్నా, గడిచిన అనేక సందర్భాల్లో ఈ రాష్ట్రాన్ని అభివృద్ధి పదం వైపు నడిపించినటువంటి సుదీర్ఘ రాజకీయ చరిత్ర కలిగినటువంటి స్వర్గీయ ఎన్టీ రామారావు గారు పెట్టిన పార్టీలో ముఖ్యమంత్రిగా పనిచేసి ప్రతిపక్ష నాయకుడిగా పనిచేసి అనుభవశాలి అయిన చంద్రబాబు నాయుడు కావాలన్నా ఇవాళ ఆలోచించి నిర్ణయం తీసుకోవాల్సింది మనమే అని చెప్పి నేను మీకు మనవి చేస్తాను. అందుకనే ఈ ఎన్నిక అత్యంత ప్రతిష్టాత్మకమైనది. దీనిలో ఎవరు అభ్యర్థులంటే ఏ రోజు కూడా జైలు ముఖం ఎరగని ఎమ్మెల్యే అభ్యర్థిగా రామనారాయణ రెడ్డి మీ ముందున్నాడు.
ఏ రోజు కూడా కేసుల కోసరం, బెయిల్ కోసరం వీళ్ళిద్దరూ ఒకవైపు అయితే జైలు బెయిలు తెలియనటువంటి వాళ్ళు వీళ్ళిద్దరు. జైల్లోనే మేము కాపురం చేశాం, జైల్లోనే మేము కాలయాపన చేశాం, జైల్లో ఇద్దరం పక్క పక్కన చాపలు పండుకొని చాపలు పరుచుకొని పండుకున్నాం. జైల్లో ఇచ్చేటువంటి చిన్న చిన్న పళ్ళాల్లో వాళ్ళు వేసే ముద్ద తిని 16 మాసాలు జైలు జీవితం అనుభవించి బెయిల్ కోసం తిరిగి వాళ్ళ బెయిల్ మీద ఉన్నాం. దాదాపు బెయిల్ మీద కోర్టుకు పోకుండా 10 సంవత్సరాలు తప్పించుకు తిరుగుతున్నాం అన్నటువంటి పార్లమెంట్ అభ్యర్థి విజయసాయిరెడ్డి ఒకవైపు.
అంటే ఆ ఇద్దరు ఎవరో కాదు, వైఎస్ షర్మిల, నర్రెడ్డి సునీత. ఇప్పుడు ఎక్కడైనా ఒక కుటుంబానికి పెద్ద చనిపోతే వారి బిడ్డలకు ఆస్తిపాస్తులు చెందుతాయి. అంటే వైఎస్ వివేకానంద రెడ్డి చనిపోతే ఆస్తిపాస్తులు ఎవరికి చెందుతాయి? నర్రెడ్డి సునీతకు చెందుతాయి. అది కాకుండా అవినాష్ రెడ్డికి ఎలా పోతాయి ఆ ప్రాపర్టీస్? వెళ్ళవు కదా. సింపుల్ లాజిక్, ఇది ఒకటి ఆలోచించాల్సింది. ఇది గేమ్ మటర్ ప్లాన్ చేసింది మొత్తం వైఎస్ నర్రెడ్డి సునీత అని తెలుసు, నర్రెడ్డి రాజశేఖర రెడ్డి అని తెలుసు, వాళ్ళ మేనమామని తెలుసు, చంపిన వ్యక్తి బయట తిరుగుతున్నాడని కూడా మీకు తెలుసు. కానీ మీలాంటి ఉన్నత భావాలు ఉన్న వ్యక్తి కూడా జగన్మోహన్ రెడ్డి పైన, జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం పైన నిందమోపాలనుకోవడం ఇది అమానుష్యం. ఒకటి. రెండు, షర్మిల గురించి చెప్పారు. ఆమె మహానటి అని చెప్పి తెలంగాణలో కూడా నిరూపణ అయింది. ఆ మహానటి లాస్ట్ దాకా పోరాడి లాస్ట్లో జెండా ఎత్తేసి ఒక ప్యాకేజ్ తీసుకొని మళ్ళీ ఆంధ్రాకు షిఫ్ట్ అయింది. ఆడబిడ్డ ఆడబిడ్డ కాదు ఈడబిడ్డ అని చెప్పి మాట్లాడుతూ ఉంటే ఆ ప్రజలు ఎట్టింటా ఉండరో. అసలు రాజశేఖర రెడ్డి కడుపును ఆమె పుట్టడం అనేది ఆ రాజశేఖర రెడ్డి చేసుకున్న పాపంగానే చాలామంది ప్రజలు భావిస్తూ ఉన్నారు. ఇటువంటి బిడ్డ పుట్టిందా రాజశేఖర రెడ్డికి అనే క్రమంలో భావిస్తూ ఉన్నారు. ఆ విషయాలు మీకు తెలుసు, మీకు అన్నీ తెలుసు కూడా. మీరు కూడా ఆ విధంగా అప్పజల్లెలకు అన్యాయం చేశాడు వైఎస్ జగన్మోహన్ రెడ్డి అంటే ఊర్లూర్లు దోచిపెట్టమని చెప్పి వైఎస్ షర్మిల ఫైల్స్ పంపిస్తే జగన్మోహన్ రెడ్డి సంతకం పెడితే అప్పుడు అన్నదమ్ముడు దేవుడు అవుతాడా? కొన్ని గ్రామాలు పోతాయండి షర్మిల చెప్పిన ఫైల్స్ పైన సంతకాలు పెడితే. ఆ ఫైల్స్ లాస్ట్లో ఆపింది సజ్జల వైఎస్ జగన్. లేదంటే దాదాపు 14 గ్రామాలు తండాలు మొత్తం లేచిపోయి ఉండేటి వీళ్ళు పెట్టిన మైనింగ్ పర్మిషన్స్కి. ఇవన్నీ మీకు తెలుసు. అప్పుడు మీరు ప్రభుత్వంలోనే ఉన్నారు. అప్పుడు దేవుడైన జగన్మోహన్ రెడ్డి ఇప్పుడు మీకు దెయ్యమయ్యాడు.
ఎంత మిగతా వాళ్ళు మాట్లాడితే కొద్దిమంది మాట్లాడినా దానికి అర్థం ఉంటుంది. ఎంతో అనుభవం గల వ్యక్తి, మంత్రి పదవులు అలంకరించిన వ్యక్తి, ఎంతో ఉన్నత భావాలు కలిగిన వ్యక్తి, మీరు అటువంటి విషయాలు ఒక ప్రభుత్వం పైన మాట్లాడేటప్పుడు నేను మాట్లాడచ్చా మాట్లాడకూడదా అనే కనీస విలువలు మీకైనా ఉండాలని చెప్పి ఇటు మీతో పాటు వైసీపీలో ట్రావెల్ చేసిన ఆత్మకూరు నియోజకవర్గ ప్రజలు కానీ, ఇప్పుడు టీడీపీలో ఉన్న నియోజకవర్గ ప్రజలు కానీ, మీ దగ్గర ఉన్నవారు కానీ లోపల లోపల మదన పడతా ఉండడం అందరికీ తెలిసిన విషయం. కొద్దిమంది కార్యకర్తలు కూడా బాహాటంగా మాట్లాడుకుంటున్నారని మీరు ఇకనైనా గ్రహించి మాట్లాడేటప్పటికి ఒక రాజశేఖర రెడ్డి కుటుంబాన్ని మాట్లాడేటప్పటికి కొన్ని ఆచితూచి మాటలు మాట్లాడాలి. ఇటువంటి చెల్లెళ్ళు పుట్టడం అతని పాపం, అతని శాపం జగన్మోహన్ రెడ్డికి. దేవుళ్ళలాగా అందరు కొలుస్తూ ఉంటే ఇద్దరు దెయ్యాలు తయారయ్యారు అతనికి. ఆ ఇద్దరే షర్మిల, సునీతమ్మ గారు.